ప్రభువైన యేసుక్రీస్తు వారి నామమున శుభం తెలియజేస్తున్నాను. దేవుడు ఈరోజు మనతో మాట్లాడబోయే అంశానికి వెళ్ళే ముందు చిన్న ప్రార్థన చేద్దాం. మహాగణుడానికి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. మీరు ఇచ్చిన సమయాన్ని బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాం. ప్రతిదినం ప్రభా మీతో గడిపే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహిస్తూ వస్తున్నారయ్యా. మీరు చూపిస్తున్న ప్రేమకై, మీరు చూపిస్తున్న కరుణకై నీకే వందనాలు చెల్లిస్తున్నాం. ఈ దినం ప్రభా మీరే ప్రతి ఒక్కరితో కూడా మాట్లాడమని అడుగుతున్నామయ్యా. మీ ఆత్మతో ప్రతి ఒక్కరిని కూడా నింపి నడిపిస్తున్న విధానం పట్టుకొని నీకు వందనాలు చెల్లిస్తున్నామయ్యా. ఇప్పుడు ప్రభా చెప్పబోతున్న ప్రతి మాట ప్రభా ప్రతి ఒక్కరికి ప్రభా అది ఆత్మలో అర్థం కావడానికి వారిని దర్శించి ప్రభా మీ కృపను చూపించమని అడుగుతున్నాం. మీ ఆత్మతో నన్ను కూడా నింపి నడిపించమని అడుగుతున్నామయ్యా. ఇప్పుడు చెప్పబోయే సందేశం ప్రభా మీరే తోడే నడిపించమని అడుగుతూ ఈ చిన్న ప్రార్థన యేసుక్రీస్తు వారి పాదాల చెంత వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. గతంలో మనం చూసాం బైబుల్ చెప్పే 7 జాగ్రత్తల గురించి, మనం చేయాల్సిన 7 విషయాలేంటి క్రైస్తవులుగా ఉన్నప్పుడు. సో ఈరోజు దేవుడు మనకు చెప్పబోయే అంశం ఏంటి అంటే, టైటిల్ చూసే ఉంటారు, ప్రార్థన పట్ల ఆసక్తిని కోల్పోవడానికి కారణాలేంటి? అసలు క్రైస్తవులుగా మనకి ముఖ్యమైనవి ఏంటి అంటే ప్రార్థన, వాక్యం చదవడం, దాన్ని మనం ధ్యానించడం. సో మొదటిది ప్రార్థించడం. ప్రార్థించడం అంటే దేవునితో మనం సంభాషించడం, మాట్లాడడం. ఏ వ్యక్తితో అయినా సరే మనం ఎక్కువ సమయం గడుపుతున్నాము అంటే ఆ వ్యక్తి గురించి మనం తెలుసుకోగలుగుతాం. నువ్వు ఎక్కువగా దేవుని గురించి తెలుసుకోవాలి అంటే నువ్వు దేవునితో ఎక్కువ గడపాలి. ఎలా గడపగలుగుతామంటే ప్రార్థన ద్వారానే. మనకి ఆయనకి సంబంధం ఏంటి అంటే ప్రార్థన ఒకటే. సో ప్రార్థన ద్వారానే మనం ఏదైనా ఆయనతో మాట్లాడగలుగుతాం. మనకున్న బాధ కావచ్చు, మనకున్న వేదనలు కావచ్చు, మనకున్న శ్రమలు కావచ్చు, లేదా ఏదైనా కానివ్వండి, దేవునితో మనం ప్రార్థన ద్వారా మాట్లాడగలుగుతాం, ముచ్చటించగలుగుతాం, ఆయనతో ఏదైనా చెప్పుకోగలుగుతాం, ఆయన నుంచి మనం జవాబులు పొందుకోగలుగుతాం, సహాయాన్ని పొందుకోగలుగుతాం. కానీ ప్రార్థన పట్ల ఉన్న ఆసక్తి కోల్పోతూ ఉంటారు. ఎందుకు కోల్పోతారు? దానికి కారణం ఏంటి అంటే మొదటిది పాపం.
వారి జీవితంలో ఎప్పుడైతే పాపం ఎంటర్ అవుతుందో అప్పుడు వారు ప్రార్థన చెయ్యాలి అనే ఆసక్తి తగ్గిపోద్ది. ఈ పాపం అనేది ఎలా ఎంటర్ అవుతుందంటే సెల్ ఫోన్లు కావచ్చు, సినిమాలు కావచ్చు, మరి ఇంకేదైనా భయంకరమైన కావచ్చు. వాటన్నిటి నుంచి మనం దూరంగా వస్తేనే మన ప్రార్థనకి దగ్గర కాగలుగుతాం. మనం ప్రార్థన పట్ల ఆసక్తి చూపించకపోవడానికి మొదటి కారణం మన పాపం. ఎప్పుడైతే పాపం ఎంటర్ అవుతుందో ప్రార్థనకి చేయాలనే ఆసక్తి తగ్గిపోతుంది. దేవుని సన్నిధికి మనం దూరం అయిపోతాం. ప్రార్థన నిన్ను పాపం నుంచి లేదా పాపం చెయ్యనివ్వకుండా చేస్తుంది. అదే పాపం నిన్ను ప్రార్థనకి దూరం చేస్తుంది. ప్రార్థనలో నువ్వు ఉంటే పాపానికి దూరంగా ఉంటావు, అదే పాపానికి దగ్గరగా ఉంటే ప్రార్థనకు దూరం ఉంటావు. సో దేవుడు కూడా అదే తెలియజేస్తున్నాడు. ఆనాడు ఇప్పుడు పిల్లలు పేరెంట్స్ డ్యూటీలకో ఏదో పని మీద బయటికి వెళ్ళి సాయంత్రం వచ్చారనుకోండి, పరిగెత్తుకుని వెళ్ళి డాడీ డాడీ అని వారితో ఎక్కువ గడపడానికి ప్రయత్నిస్తారు. ఎందుకు అంటే పిల్లలు తల్లిదండ్రుల మీద మాత్రం ప్రేమ చూపించగలుగుతారు, చిన్నపిల్లలు కాబట్టి. మన పూర్వీకులైన ఆదాము అవ్వలు కూడా అంతే. వారు పాపం చేయకముందు తండ్రితో చట్టా పట్టా వేసుకుని తిరిగేవారు, ఫ్రెండ్ లాగా స్నేహితుల్లాగా కలిసి తిరిగేవారు. ఎప్పుడైతే వారి జీవితంలో పాపం ఎంటర్ అయిపోయిందో వాళ్ళు అసలు దేవుని ముందుకు రావడానికి కూడా భయపడ్డారు. మనందరికీ తెలుసు, ఎప్పుడైతే మన జీవితంలో పాపం ఎంటర్ అవుతుందో మన ప్రార్థనకు దూరం అయిపోతాం. ఎప్పుడైతే మనం దేవునితో సంబంధం కలిగి ఉంటామో ప్రార్థన ద్వారా, అప్పుడు మన జీవితంలో పాపం రావడానికి చాలా తక్కువ, 99% ఛాన్సే లేదు. నువ్వు అవకాశం ఇస్తేనే వస్తుంది. నువ్వు ప్రార్థన పట్ల ఆసక్తిని కోల్పోయావా అంటే ఖచ్చితంగా పాపం అనేది మన చేతుల్లోకి ఎంటర్ అవుతుంది. రెండోది ఏంటి అంటే, చేసిన ప్రార్థనకి జవాబు రాకపోవడం వల్ల ప్రార్థన పట్ల ఆసక్తి కోల్పోతూ ఉన్నారు. ప్రార్థనకి జవాబు వచ్చినంత కాలం ప్రార్థన చేస్తారు, ఎప్పుడైతే జవాబు రాదో అప్పుడు మానేస్తారు. దేవుడు ఏం చెప్తున్నాడు అంటే, ఎంత ఆలస్యం అవుతుంది అని మనం చూస్తాం. కానీ ఆలస్యం చేయడానికి కారణం ఏంటి అని మనం ఆలోచించట్లేదు. ఎంత ఆలస్యం అవుతుందో దానికి దేవుడు గొప్ప బహుమతిని నీ జీవితంలో ఇవ్వాలని ఆలస్యం చేస్తున్నాడు. చరిత్ర చాలాసార్లు మనం వింటూ ఉంటాం. అబ్రహాము, శారా నుంచి మనం చదువుతాం. వారి జీవితంలో వారికి జవాబు చాలా సంవత్సరాలు పట్టింది. కానీ దేవుడు ఇస్సాకునిచ్చాడు. దేవునికి బహుమతి ఇవ్వాలి, జవాబు ఇవ్వాలి అని ఉండదా? ఖచ్చితంగా ఉంటుంది. ఆలస్యం చేస్తున్నాడు అంటే గొప్ప బహుమతి నీ కోసం దాచిపెట్టి ఉన్నాడు అని నువ్వు తెలుసుకోవాలి. కొన్నిసార్లు జవాబు రావటం లేదు మనం అడిగిన ప్రశ్నకి అని మనం అనుకోవచ్చు. అది దేవుని చిత్తం కాదు అని మనం అనుకోవచ్చు కదా. దేవుడు నీకు జవాబు ఇవ్వటం లేదు అంటే అది దేవుడి చిత్తం కాదేమో, దాన్ని మనం విడిచిపెట్టాలి. మనుషులు ఏం చేస్తారంటే దాన్ని విడిచిపెట్టరు, దేవుణ్ణే విడిచిపెట్టేస్తారు, ప్రార్థన చేయడమే మానేస్తారు. మొదటిది పాపం వల్ల మనకి జవాబు రాదు. అప్పుడు దేవునికి మనకి ఉన్న సంబంధం ఆసక్తి తగ్గిపోతే ప్రార్థన చేయడం మానేస్తాం. అప్పుడు దేవుడు మన జీవితంలో కార్యాలు చేయడం ఆగిపోతాయి. రెండోది, జవాబు రావటం లేదని మనం ఆపేస్తాం ప్రార్థన చేయడం, ఆసక్తి తగ్గిపోతూ ఉంటుంది. అలా కాకుండా ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. మూడోది ఏంటి అంటే ప్రార్థన పరులతో సహవాసం లేకపోవడం వల్ల మనం తగ్గించేస్తూ ఉంటాం. అంటే ప్రార్థన చేసేవారు ఉంటారు కదా, వారితో మనకు సహవాసం తగ్గిపోద్ది. ఎప్పుడైనా చూడండి, ఎర్రగా మండుతున్న నిప్పులు బొగ్గు ఉందనుకోండి, దాంట్లో నల్లటి బొగ్గులు వేస్తే ఏమవుతుంది? అవి కూడా ఎర్రగా మారుతాయి. అలాగా ప్రార్థనా పరులతో నీకు సహవాసం లేకపోయింది అనుకోండి, అప్పుడు కూడా నీకు ప్రార్థన పట్ల ఆసక్తి తగ్గిపోతే కోల్పోతాం. అందుకే బైబిల్లో రాయబడి ఉంటుంది, జ్ఞానంతో సహవాసం, జ్ఞానం ఎవరికైతే ఉన్నదో వారితో సహవాసం చేస్తే మనం జ్ఞానులుగా మారుతామంట. ఇప్పుడు ఇనుము తీసుకోండి, ఇనుముని ఇనుముతోనే పదును చేయగలరు. అంటే ఒక సుత్తి ఇనుమే, ఏదైనా వస్తువు ఇనుము దాన్ని షార్ప్ చేయాలన్నా సుత్తితో కొట్టాలి. అలాగే మనం కూడా జ్ఞానులతో మనం సహవాసం చేస్తే జ్ఞానం పొందుకుంటాం. ప్రార్థనా పరులతో నువ్వు గనక సహవాసం చేస్తే ఖచ్చితంగా నీకు ప్రార్థన పట్ల ఆసక్తి కోల్పోవు. అలా లేదు కాబట్టే నువ్వు కోల్పోతున్నావు ప్రార్థన పట్ల ఆసక్తి. నీ కంటి చూపు ఏదైతే చూస్తావో దాన్ని బట్టే నీ మనస్సు ప్రభావితం అవుతుంది. ఏది వింటున్నావో, ఏది చూస్తున్నావో అది నీ మనస్సుని ప్రభావితం చేస్తుంది. సో నువ్వు ఎవరితో సహవాసం చేస్తున్నావు? ప్రార్థనా పరులతో చేస్తున్నావా? ఎక్కువ ప్రార్థన చేసేవారితో నీ సహవాసం ఉందా? అదే వింటున్నావా? ఆ వారిని చూస్తున్నావా? లేదంటే ఖచ్చితంగా మనం ప్రార్థన పట్ల ఆసక్తిని కోల్పోతాం. నీ కన్ను, చెవి ప్రతిదీ కూడా దేవుని యొక్క మాట కొరకు, దేవుని యొక్క వాక్యం కొరకు చూడాలి. దేవుని వాక్యాన్ని చూడడానికి, ధ్యానించడానికి నీ కన్నును ఉపయోగించాలి. దేవుని మాటలను వినడానికి నీ చెవుల్ని ఉపయోగించినప్పుడు నీ మనసు ప్రభావితం అవుతుంది. దేవుని ప్రార్థనకి నువ్వు ఆసక్తి చూపించగలుగుతావు. నాలుగోది ఏంటి అంటే దేవునితో స్నేహం చేయాలి. దేవునితో స్నేహం చేయడం అంటే దేవునితో ఇప్పుడు సాధారణంగా ప్రార్థన చేయడం అంటే మనుషులు ఎలా మారిపోయారంటే ఒక ఏటీఎంగా మారిపోయారు. ఇది కావాలి దేవుడా అని ప్రార్థన చేస్తారు. ఇది దేవుడా, ఇది చెయ్యి చెయ్యి, సహాయం చెయ్యి, ఇది చెయ్యి, ఏటీఎం లాగా దేవుని వాడుకుంటున్నాం. అలా కాకూడదు. నువ్వు దేవుణ్ణి ఎంతగా ప్రేమిస్తావో నువ్వు ఎక్కువ సమయం దేవుడితో గడపగలుగుతావు. దేవునితో నువ్వు సహవాసం చెయ్యాలి అంటే సాధారణంగా భౌతికంగా తీసుకోండి, ఎవరితో ఎక్కువ మాట్లాడతాం మనం? మనం ప్రేమించే వారితో ఎక్కువ సమయం గడపడానికి ప్రయత్నిస్తాం. అలా ప్రేమించిన వారితో నువ్వు ఎక్కువ సమయం గడపగలుగుతావా? నువ్వు ప్రేమించిన వారితో, నువ్వు ప్రేమించట్లేదు వారిని, నువ్వు సమయం గడుపుతావా? గడపవు. నువ్వెవరితో ప్రేమిస్తావు, స్నేహం చేస్తావు, వారితోనే నువ్వు ఎక్కువ గడపగలుగుతావు. ఏ మాటలు లేకపోయినా సరే ఉన్న గంట గంటన్నర మాట్లాడినా ఇంకేంటి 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 అని 100 150 సార్లు అంటారు. ఎందుకంటే మనం వాళ్ళని ఇష్టపడుతున్నాం, స్నేహంగా ఉంటున్నాం కాబట్టి వారితో ఎక్కువ గడపడానికి ప్రయత్నిస్తాం. దేవుడు కూడా అంతే. నువ్వు దేవుని ప్రేమించి స్నేహించినప్పుడు నువ్వు దేవునితో ఎక్కువ సమయాన్ని గడపగలుగుతావు. అంటే సమయం గడపడం అంటే ప్రార్థన చేయగలుగుతావు. ఐదవది ఏంటి అంటే విశ్వాసం లేకపోవడం వల్ల మన ప్రార్థన పట్ల ఆసక్తిని చూపించలేకపోతున్నాం. దేవుడు ఖచ్చితంగా నా జీవితంలో కార్యం చేస్తాడు లేదా నాకున్న అవసరతను తీరుస్తాడు అని విశ్వసించినప్పుడు నువ్వు ఖచ్చితంగా దేవునితో ప్రార్థన చేయగలుగుతావు. ప్రార్థన పట్ల ఆసక్తి నువ్వు కోల్పోవు. సాధారణంగా మనుషులు ప్రార్థన పట్ల సహవాసాన్ని ఆసక్తిని కోల్పోతున్నారు అంటే వారి జీవితంలో పాపమైన ఎంటర్ అయి ఉండాలి, లేదా జవాబు రావడం లేదు అని మానేసి ఆసక్తిని కోల్పోతూనే ఉండాలి, లేదా దేవుడు ప్రార్థనా పరులతో మన సహవాసం చేయడం లేదేమో, అందుకే మనం ప్రార్థన పట్ల ఆసక్తిని కోల్పోతున్నామేమో, లేదా దేవునితో స్నేహంగా ప్రేమగా ఉండట్లేదేమో, లేదా నీ విశ్వాసం నీలో లేదేమో, సన్నగిల్లిపోయిందేమో, అందుకే నువ్వు ప్రార్థన పట్ల ఆసక్తిని కోల్పోతున్నావేమో. అలా కోల్పోతే లాస్ మనకే.
దేవుని నుంచి రావాల్సిన జవాబులు రావు, ఆశీర్వాదాలు రావు, ఏమీ రావు. వస్తావో వెళ్తావో అయిపోతుంది. సో మనం ప్రార్థన ఎందుకు చెయ్యాలి, అది ముఖ్యమైనది ఎందుకు అంటే, మన జీవితంలో ఏం జరగాలన్నా ప్రార్థన ద్వారా జరుగుతాయి. ప్రార్థన ఏమైనా చేయగలదు, కథ మొత్తాన్ని మార్చగలని పాటలు పాడుతూ ఉంటాం. ఎలా మారుస్తుంది కథ మొత్తాన్ని? మన ప్రార్థన చేయకుండా మన కథ మారదు. మనం ప్రార్థన పట్ల ఆసక్తిగా ఉండాలి, కోల్పోకూడదు ఆసక్తిని. మన జీవితంలో జవాబులు రాని రాకపోని, ఆలస్యం అవ్వని అయినా సరే నువ్వు కోల్పోకూడదు నీ విశ్వాసాన్ని దేవుడు తెలియజేస్తున్నాడు. నువ్వు ప్రార్థనకు దూరంగా అయిపోయి ఆసక్తి లేకుండా ఉంటే నీ జీవితంలో కార్యాలు ఆగిపోతాయి. నువ్వు దేవునితో సంభాషించకపోతే, రోజు నీ సమస్యలు దేవుడికి చెప్పకపోతే దేవుడు ఎలా తీరుస్తాడు? దేవుడికి తెలియదు అంటే ఖచ్చితంగా తెలుసు, కానీ నీ ద్వారా ఆయన తెలుసుకోవాలి అని అనుకుంటున్నాడు. ఎక్కువ నువ్వు ఆయనతో గడపాలి అని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. ఎందుకంటే నిన్ను నన్ను ఆయన ప్రేమించాడు, మన కోసం ప్రాణం పెట్టారని ఎన్నోసార్లు వింటూ ఉంటాం. ఆయన ప్రేమిస్తున్న వ్యక్తులు ఆయనతో గడపకపోతే ఆయనకి ఎలా ఉంటుంది? కాబట్టి మన కథ మొత్తాన్ని మార్చాలన్నా, ఏదైనా జరగాలన్నా మన జీవితంలో ప్రార్థనే ముఖ్యం. సో ప్రార్థన పట్ల ఆసక్తిని కోల్పోవద్దని దేవుడు తెలియజేస్తున్నాడు. నీలో పాపం ఎంటర్ అయిందేమో చూసుకో. ఆ పాపం ఏదైనా కావచ్చు, నీ మొబైల్ ద్వారా రావచ్చు, బయట స్నేహితుల ద్వారా, ఇతరుల ద్వారానో ఎలాగొకలాగా కోల్పోతూ ఉండదు. నువ్వు ముందు చాలా భక్తిపరిగా ప్రార్థనా పరురాలుగా ఉండేవాళ్ళు, కానీ ఇప్పుడు ఈరోజు చేస్తే రేపు చెయ్యాలా అనే స్టేజ్కి వచ్చేవేమో. దేవుడు దాన్ని సహించడు. అలాంటి మనసు నీకు వచ్చింది అంటే నీ జీవితంలో పాపం ఎంటర్ అయింది. ఖచ్చితంగా మనం విడిచిపెట్టాల్సిన విడిచిపెట్టాలి. దేవుని ప్రార్థన పట్ల ఆసక్తిని మనం ఎప్పుడు కూడా కనపరిచేవారుగా ఉండాలి. దేవుడు దాన్ని ఇష్టపడుతున్నాడు. నీ నుంచి ఆయన కోరుకునేది ఏమీ లేదు. నువ్వు ఎక్కువగా ఆయనతో గడుపుతున్నావా లేదా, ఇదే దేవుడు చూస్తాడు. కాబట్టి దేవుడు దేన్ని ఆశిస్తున్నాడు అనేది మనం ఖచ్చితంగా పరిశోధించాలి. అప్పుడే దేవుడు మన జీవితంలో కార్యం అనేది చేస్తాడు.
కాబట్టి మన సమయాన్ని దేవునికి ఇద్దాం, ప్రార్థనలో గడుపుదాం, ప్రార్థన పట్ల ఆసక్తిని కనబరుద్దాం. అటు కృప దేవుడు మనకు అనుగ్రహించను గాక. ప్రార్థన చేద్దాం. మహాగణుడానికి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. మీరు ఇచ్చిన ఈ సమయాన్ని బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాం. మా జీవితంలో ప్రతిదినం కూడా మీరు సహాయం చేస్తూ వస్తున్నారయ్యా. అనుదిన ప్రభావ మీరు సహాయం చేస్తున్న విధానం బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాం. మీ కృపను మెండుగా చూపిస్తున్నారయ్యా. మీరే సహాయం చేసి నడిపించండి. మా జీవితంలో ప్రభావ మీ చిత్తానుసారంగా జరగడానికి కూడా మీ కృపను నాకు దయచేసి నడిపించమని అడుగుతూ ఈ చిన్న ప్రార్థన యేసుక్రీస్తు వారి నామములో వేడుకుంటున్నాం తండ్రి.